భూల్ జా సపనే సుహానే భూల్ జా, భూల్ జా సపనే సుహానే భూల్ జా, కైసే తుజ్కో భులావో సాజనా సాజనా ఓ సాజనా. హలో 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 అండి. భూల్జా భూల్జా సప్నే సుహానే భూల్జా అంటే మర్చిపో మర్చిపో ఆనందమైనవి, అంద అందమైనవి చక్కటి కలలన్నీ మర్చిపో అంటే ఏంటంటే ఇవన్నీ కూడా ఇంతకాలం వరకు శుక్రవారం శనివారం ఒక నియమాలు పెట్టుకున్నాము. ఆ శుక్రవారం శనివారం ఆ నాన్ వెజ్ తినేవాళ్ళు ఏదో తినకుండాను చాలా నోరు కట్టేసుకుంటారు. మరి ఆ శుక్రవారం శనివారం నాడే ఎక్కడికన్నా ఫంక్షన్లకు వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఎక్కడికన్నా ఎక్కడ ఎవరినన్నా పిలవాల్సి వస్తుంది. ఈ ఇట్లాంటివి పిలుపులు అవి ఇవి చెప్పి రావగలను కదండి. ఒకసారి సడన్గా ఎవరు ఎక్కడో వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఎవరో వస్తారు. సరే అయితేనండి మరి శుక్రవారం శనివారం మరి నాన్ వెజ్ తినకూడదా అని మధ్యలో నాగన్న గారు ఒక తమ్ముడు నన్ను ప్రశ్నించాడు. ఆయన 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 క్లారిఫికేషన్ అడిగారనమాట. ఆయన మనం జనరల్గా మనం ఈ చేసుకుంటున్న ఈ ప్రాసెస్లో ఏంటంటే ఈ వీడియోలు చేసుకుంటున్న వీడియోస్ ఆన్ క్వశ్చన్స్ అనే చేసుకుంటున్న ప్రాసెస్లో ఏంటంటే ఈ విషయం చెప్తున్నాను అనమాట. నేను శుక్రవారం శనివారం నాన్ వెజ్ తినకూడదండి, తింటే పాపం పాపం తగులుతుందే అన్నట్టుగా ఆయన ఉద్దేశం అనమాట. అన్నాయన తండ్రి, తమ్ముడు, బంగారు తండ్రి, జాగ్రత్తగా విన్నాయన. శుక్రవారం తినచ్చు, శనివారం తినచ్చు, ఆదివారం ఏడు రోజులు శుభ్రంగా తినచ్చు. భగవంతుడికి తిండికి, నాన్ వెజిటేరియన్కి, మడికి, స్నానానికి, లేకపోతే వంటిళ్ళకి, ఇట్లాంటి వాటన్నిటికీ దేనికి కూడాను అన్నిటికీ ముళ్ళు పెట్టి మారా ముళ్ళు పెట్టి మన పీక్కుని తినేసేసారు. ఇట్లాంటివి ఏమీ లేదు. దేవుడితో సమ ఏక ఏకం అవ్వాలంటే మనసుతో ఏకం అవ్వాలి, అంతేగాని మనం తిండితో ఏకమయ్యి, లేకపోతే బట్టలతో ఏకమయ్యి, బొట్లతో ఏకమయ్యి, నామాలు పెట్టుకుని ఇవన్నీ పెడితేనే దేవుడు అవేమీ కాదు. శుభ్రంగా హాయిగా ఇప్పుడు దేవుడు అంటున్నారు, రాముణ్ణి దేవుడు అంటారు, రైట్, ఓకే. రాముడు ఏ కులస్తుడు? క్షత్రియ కులస్తుడు. క్షత్రియులు మాంస మాంసాహారులే కదా. మన మన దేశ అలవాట్ల ప్రకారం క్షత్రియ క్షత్రియులు ఇప్పుడు నాలుగు జాతులలో బ్రాహ్మణులు బ్రాహ్మణులు క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. వీళ్ళల్లో ఇద్దరు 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 నాన్ వెజిటేరియన్స్, ఇద్దరు వెజిటేరియన్స్. కోమట్లు, బ్రాహ్మలు వెజిటేరియన్స్, క్షత్రియులు శూద్రులు నాన్ వెజిటేరియన్స్. మరి రాముడు బై బర్త్ నాన్ వెజిటేరియన్గా పుట్టినప్పుడు ఆ నాన్ వెజిటేరియన్ కులంలో, ఆ వంశంలో పుట్టిన కులంలో పుట్టిన ఆ దేవుణ్ణి కొలవాలంటే మనము నాన్ వెజిటేరియన్ త్యాగం చేసి నాన్ వెజిటేరియన్ భోజనం మానేసి వెజిటేరియన్ ఎందుకు తినాలి అని అడుగుతాను అడుగుతున్నాను నేను. కాబట్టి ఇవన్నీ కూడాను ఈ లాజిక్లు ఎవ్వరు ఇంతవరకు ఎవ్వరు ఎవరిని ప్రశ్నించలేదు. అందుకే భూలుజా సప్నే సుహానే భూల్జా అని అని ఎందుకు పాట పాడాల్సి వచ్చిందంటే, అవన్నీ కూడాను ఇంతకాలం మీరు నమ్మారు నమ్మారు నమ్మారు, గుడ్డిగా నమ్మారు, కళ్ళు మూసుకుని నమ్మటమే కాదు చెవులు కూడా మూసుకుని నమ్మేసేసారు. కాబట్టి ఇవన్నీ ఈ దాష్టీకాలన్నీ మన మీద ఎగబడిపోయినాయి అన్నమాట. ఈ దాష్టీకాలు చేశారు మన మీద. కానీ ఇప్పుడు ఇవాళ రోజున నేను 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 ప్రశ్నిస్తానన్నాను ఇట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి శుక్రవారం భో యాక్చువల్గా నేను ఎగ్గు కూడా తిననండి, ప్యూర్ అంటే ప్యూర్ శాకాహారిని నేను. కానీ తినేవాళ్ళని నేను కాదనను, నేను క్రిటిసైజ్ చేయను, నా it's not my job. తిండి తిండే అంట, ఏది తిండి అయినా సరే. ఇప్పుడు నేనేదో వచ్చేసి అందరూ మీరందరూ శాకాహారులు అయిపోండి, మీరు మీరందరూ వీగాన్స్ అయిపోయింది అంటే పాలకు సంబంధించిన లాక్టోకి సంబంధించిన కూడా తినద్దండి మీరు, మీరు నేను నేనేం చేస్తాను మీరు అది చేయండి అంటే అంత నా అంత ఫూలిష్నెస్ పర్సన్ ఎవ్వరు ఉండరంట నేను. కాబట్టి ఏంటంటే నేను తినచ్చు తినకపోవచ్చు అది వేరే విషయం. కానీ ఏంటంటే మీరు non vegetarians, being non vegetarians, ఆ శుక్రవారము శనివారం అన్నిటికీ గోలీమారు అంట, వాటన్నిటిని పట్టించుకోవద్దు మీరు. పట్టించుకోకుండా మీరు ఏం తింటారో మీకు ఏం అలవాటో వాటితోనే హాయిగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి నచ్చనిది మనం ఎప్పుడైతే మానేసేసామో అప్పుడే దా మన మనసంతా అక్కడే ఉంటుంది, కానీ దేవుడి మీద దృష్టి వెళ్ళదంట. ఇది నేను ప్రాక్టికల్గా నేను చూశాను కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా నాన్ సెన్స్ అంటా నేను. కాబట్టి నాయన నాగన్న తండ్రి తమ్ముడు, హాయిగా నీకు తినాల్సినవన్నీ తిను నాయన, చక్కగా హాయిగా శుభ్రంగా ఆరగించేసాయి, చక్కగా శుభ్రంగా ఆరగించేయి. మళ్ళీ కావాలంటే పోనీ ఏదో దే దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏదో అన్నం తిన్న బట్టలు వేరే మార్చుకుని శుభ్రమైన వేరే ఉతికిన బట్టలు వేసుకుని కూర్చో. కానీ నిజాన్ని నన్ను అడిగితే కూడా అది కూడా అవసరం లేదు. కానీ నేను మీరు పాడు చేస్తున్నారండి అక్కయ్య గారు, మీరు మేడం గారు, మీరు మా అనే వాళ్ళు పెద్ద మనుషులు కూడా ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళకి చెబుతున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా నేను నేను వాదించగలను గలుగుతాను. కానీ నేను ఎక్కువగా ఈ వాదనలో దిగటం నాకు ఇష్టం లేదు. అందుకని నిజాలు నిజంగా నిగ్గుదేల్చే నిజాలను మాత్రమే నేను మాత్రం మాత్రమే నేను మాట్లాడదలుచుకున్నాను. కాబట్టి శుక్రవారంకి శనివారంకి దేవుడికి ఎట్లాంటి సంబంధం లేదు. దేవుళ్ళు చాలామందిలో నాన్ వెజిటేరియన్ దేవుళ్ళు కూడా ఉన్నారంట నేను. కాబట్టి ఏంటంటే ఇవంతా నాన్ సెన్స్ అంటాను. ఇవంతా కూడా నువ్వు చాలా ఒక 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 రకమైన ఒక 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 రకమైన గార్బేజ్లో పడేయాలి మాటలన్నీ అంటా నేను. కాబట్టి హాయిగా శుభ్రంగా తినండి, శుభ్రంగా దానికి దీనికి ఎలాంటి సంబంధం ఏం లేదు. దేవుడు దేవుడేను, తిండి తిండే, మామూలు మన అలవాట్లు మన అలవాట్లేను, మన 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 ఆత్మతో మన దేవు దేవుడి ఆత్మతో కలుస్తుంది. ఆత్మ అనే దానికి ములి మురికి పట్టదు, దానికి మైల పట్టదు, దానికి దాన్ని కృష్ణుడు భగవ శ్రీ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినాడు, దాన్ని కాల్చలేరు, దాన్ని చంపేయలేరు, దాన్ని అట్లాంటి. కాబట్టి ఆ ఆత్మకి ఇట్లాంటి శౌచాలు లేకపోతే భో భోజనాలు లేకపోతే ఇదిగో ఈ నాన్ వెజ్కి సంబంధించిన ఇవి మైల కలుగుతుంది, లేకపోతే అంటు అంటు అది అట్లాంటివన్నీ దరిద్రపు గొట్టు మాటలన్నీ దేవుడికి ఆపే ఆపాదించద్దు. దేవుడు దేవుడే, దేవుడు హయ్యర్ అథారిటీ అంట. కాబట్టి ఆ దేవుడికి ఇట్లాంటివి ఏవి అంటవు అంటవు అంటవు. కాబట్టి మీరు ఏమి హాయిగా తిన్నా శుక్రవారం లేదు శనివారం లేదు, హాయిగా హ్యాపీగా తినేసేసి దేవుడికి పూజ చేసేసుకోండి, పూ దేవుడికి దండం పెట్టుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.